అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's world. ఎవరితోనైనా పెట్టుకోండి, కానీ వడ్డీకి వడ్డీ వసూలు చేసే స్వామివారితో పెట్టుకోవద్దు అని ఒక చిన్న కథ చెప్తానండి. ఒక ఊరిలో ఒక అకౌంటెంట్ ఉండేవాడు. అతనికి డబ్బు విషయంలో ఎలాంటి లోటు లేదు. కానీ పిల్లలు లేరన్న విషయమే అతనిని ఎక్కువగా బాధించేది. అయితే తనకు సంతానం కలిగితే కుటుంబంతో సహా నీ దర్శనం చేసుకుని తన చేతికి ఉన్న ఉంగరాన్ని హుండీలో వేస్తానని తిరుపతి వెంకటేశ్వర స్వామికి మదిలో మొక్కుకున్నాడు. ఆ స్వామివారి దయ వల్ల ఆ అకౌంటెంట్కి పండంటి సంతానం కలిగింది. ఇంటిల్లి పాది సంతోషించి పండుగ చేసుకున్నారు. అయితే తిరుపతికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి అని భార్య గుర్తు చేసినప్పుడల్లా ఈ వారము తర్వాత వారము అంటూ వాయిదా వేస్తూ వచ్చాడు ఆ అకౌంటెంటు. బాబు మొదటి పుట్టినరోజు కూడా అయిపోయింది. అయినా కానీ దర్శనం కాలేదు. ఇక ఇంట్లో వాళ్ళంతా పట్టుబట్టి బలవంతం చేసేసరికి బిడ్డ యొక్క ఐదవ పుట్టినరోజున కొండకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. తిరుపతికి వెళ్ళే ముందు రోజు ఆ అకౌంటెంట్కి తన మొక్కుబడి గుర్తొస్తుంది. మిలమిల మెరుస్తున్న తన చేతి వేలికి ఉన్న బంగారు ఉంగరాన్ని చూసుకుంటూ ఉంటే హుండీలో వేయాలి అనిపించలేదు. వెంటనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఐదేళ్ల క్రితము ఈ ఉంగరము ధర ఇరవై వేలు, కానీ ఇప్పుడు ఈ ఉంగరం ధర అరవై వేలు పైనే ఉంది. ఐదేళ్ల క్రితం మొక్కుకున్నాను కదా, కాబట్టి అప్పటి ఉంగరం ఖరీదు ఇరవై వేలు హుండీలో వేస్తే సరిపోతుంది అనుకున్నాడు. అందరూ కలిసి తిరుమల చేరుకున్నారు. స్వామివారి దర్శనం చేసుకున్నారు. మొక్కుబడి చెల్లించుకోవడానికి కుటుంబంతో సహా హుండీ దగ్గరకు వెళ్ళి ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారులు వడ్డీతో సహా హుండీలో వేసి మొక్కు చెల్లించుకుంటున్నాను స్వామి అని మదిలో తలుచుకున్నాడు. అందరూ కలిసి స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదం తింటున్నారు. ప్రేమతో కొడుకుకు తినిపిస్తున్న ఆ అకౌంటెంట్ చేతికి ఉంగరం లేదని గమనించిన భార్య ఉంగరం గురించి అడుగుతుంది. అప్పుడు ఆ అకౌంటెంట్ తన చేతి వేళ్లను చూసుకుంటే ఉంగరం కనిపించదు. ఏమి జరిగిందా అని అకౌంటెంట్ ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది, తాను వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో కూర్చున్నప్పుడు ఉంగరం బిగుతుగా ఉంది అని ఉంగరానికి ఉన్న దారాన్ని తీసివేసినట్లుగా గుర్తుకు వచ్చింది. అలా డబ్బుతో పాటు ఉంగరం కూడా హుండీలో పడిపోయినట్లుంది అనుకున్నాడు. నిద్ర లేచింది మొదలు నిద్రపోయే వరకు డబ్బులు లెక్క పెడుతూ ఉండే నాతోనే వడ్డీకి వడ్డీ వసూలు చేశాడు ఆ వడ్డీ కాసులవాడు అని గ్రహించిన ఆ అకౌంటెంటు, స్వామి నా తెలివి తక్కువతనానికి నన్ను క్షమించు అంటూ స్వామి ముందు లెంపలేసుకొని భక్తితో నమస్కరించి తిరుగు ప్రయాణమయ్యాడు ఆ అకౌంటెంట్. ఇది అండి మరి ఆ వడ్డీ కాసులవాడి యొక్క లీల. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవు మరి, ధన్యవాదములు.